యవనస్తులు, అనేక గృహాల్లో యవనస్తులు, అనేక యవనస్తులు కూడా చదువుకుంటున్న వారు కూడా, విద్యావంతులు కూడా భయభక్తులు లేని వారిగా, జ్ఞానం లేని వారిగా, ఉపదేశమును అంగీకరించి బుద్ధి కలిగిన వారిగా లేకుండా తుంటరుల సహవాసము చేయడానికి ప్రయాసపడుతున్నారు. తుంటరులు అనగా భయభక్తులు లేని వాళ్ళు, తల్లిదండ్రులను గౌరవించడం చేతకాని వాళ్ళు, బరువు బాధ్యతలు తెలియని వాళ్ళు, వాడు బాగుపడి 10 మందిని బాగు చేయాలి అనే ఉద్దేశం లేనివాడు తుంటరు. వాడు చెడిపోవడమే కాకుండా 10 మందిని చెడగొట్టడానికి సిద్ధంగా ఉండేవాడు తుంటరివాడు. కనుక వాడి సహవాసానికి పోవద్దని సెలవిస్తూ అంటున్నాడు కదా, వంచకుడై ధనము సంపాదించుట కంటే యథార్థముగా నువ్వు దరిద్రుడు అయితే దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. వాడిని మోసం చేసి వీడిని మోసం చేసి ధనం సంపాదించుట కంటే యథార్థముగా, నీతిగా, న్యాయముగా కష్టపడితే నీ చేతుల కష్టార్జితం నీవు, నీ పిల్లలు, నీ తరతరములు అనుభవిస్తారు. దేవుడు వారిని.